మల్లికార్జున్ గారు వన్ రూఫ్ అనే సూపర్ మార్కెట్ని ఏర్పాటు చేసి మధ్యతరగతి కుటుంబాలకు కానీ, పేద ప్రజలకు కానీ మరి రైస్ కానీ, పప్పులు కానీ, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో మరి సరసమైన ధరలు, హోల్సేల్ మార్కెట్, డీమార్ట్ వాటికి అనుకూల వారికి అనుగుణంగా మరి ఈరోజు మరి వనస్థలిపురంలో ఏర్పాటు చేయడం, అలాగే వనస్థలిపురం చుట్టుపక్కల కాకుండా భాగ్యనగరంలో ఉన్న కిరాణా దుకాణాలు కానీ, పేద ప్రజలకు కానీ అందరికీ కూడా హోల్సేల్ ధరలకు అమ్మాలనే ఉద్దేశంతో మరి వారి స్టాల్ని ఏర్పాటు చేసి షాప్ని ఏర్పాటు చేయడం అందరికీ కూడా గర్వకారణం. మరి మున్ముందు మల్లికార్జున్ గారు భాగ్యనగరం లోపల ఒక షాప్ కాదు పది షాపులు ఏర్పాటు చేసి ఆ వ్యాపారం అభివృద్ధి అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఎప్పుడు వచ్చావు? నేను వచ్చి ఫోర్ మంత్స్. అవునా?